దేవుడు సమాధానమిచ్చే వరకు పట్టుపట్టే వాళ్ళు ఎవరు? దేవుడు కఠిన హృదయుడైన మూగజీవి కాదు. ఆయన ప్రేమస్వరూపుడు. ఆయనతో సంపర్కం పెట్టుకోవడానికి ఎలా ధ్యానించాలో మీకు తెలిసినట్లయితే మీరు ప్రేమతో కోరే గట్టి కోరికలకు ఆయన సమాధానమిస్తాడు. మీరు వాదించనక్కరలేదు. ఆయనకు బిడ్డలా మీరు గట్టిగా కోరవచ్చు. అవసరమైనంత కాలాన్ని వినియోగించేవాళ్ళు మీలో ఎవరున్నారు? ఆయన దగ్గర నుంచి మీకు సమాధానం వచ్చేటంతగా ఏకాగ్రచిత్తులయ్యే వరకు పట్టుపట్టి ప్రయత్నించేవాళ్ళు ఎవరు? మీ ఇంటి మీద తాకట్టు ఉండి దాన్ని విడిపించలేకపోతున్నారు అనుకోండి, లేదా మీకు ఫలానా ఉద్యోగం కావాలనుకోండి. గాఢంగా ధ్యానం చేసిన తర్వాత కలిగే ప్రశాంతతలో మీరు మీ అక్కరను గురించిన తలుపు మీద దృఢమైన సంకల్పంతో ఏకాగ్రచిత్తులు కండి. ఫలితం కోసం చూస్తూ ఉండకండి. మీరు నేలలో ఒక విత్తనం పాతి అది పెరుగుతుందేమోనని అప్పుడప్పుడు తీసి చూస్తూ ఉన్నట్లయితే అది ఎన్నటికీ మొలకెత్తదు. అదేవిధంగా మీరు ప్రార్థన చేసిన ప్రతి మాటు ఈశ్వరుడు మీ కోరికను మంజూరు చేస్తున్నట్లు గుర్తు కోసం చూసేటట్లయితే ఏమీ జరగదు. దేవుణ్ణి పరీక్షించడానికి ప్రయత్నించకండి. ఎడతెరిపి లేకుండా ప్రార్థిస్తూనే పోండి. మీ కర్తవ్యమెల్లా మీ అవసరాన్ని దేవుడి దృష్టికి తీసుకురావడం. ఆ కోరిక నెరవేరేటట్లు చేయడానికి దేవుడికి తోడ్పడటంలో మీ వంతు పని మీరు చేయడం వరకే. మాట వరుసకు మొండి జబ్బుల విషయంలో నయమయ్యేటందుకు సాయపడటానికి మీరు చేయగలిగినదంతా చెయ్యండి. కానీ చివరికి సాయం చేసేవాడు దేవుడు మాత్రమే అన్న విషయం మాత్రం మనసులో తెలుసుకోండి. ప్రతి రాత్రి ఈ తలుపును మీ ధ్యానంలోకి తీసుకువెళ్ళండి. మీ సమస్త నిశ్చయంతో ప్రార్థించండి. హఠాత్తుగా ఒకనాడు జబ్బు నయమైందని గమనిస్తారు. మొదట మనసు సూచనను అందుకుంటుంది. అప్పుడు దేవుడు మనసులోకి తన శక్తిని ప్రవేశపెడతాడు. చివరికి మెదడు నయం చేయడానికి ప్రాణశక్తిని పంపుతుంది. మీ మనసులో ఉన్న దైవశక్తిని మీరు గ్రహించడం లేదు. శరీర సంబంధమైన పనులన్నిటినీ అది తన అధీనతలో ఉంచుకుంటుంది. మీ మనస్సుకున్న ఆ శక్తిని మీరు వినియోగించినట్లయితే శరీరంలో ఏ స్థితినైనా మీరు పెంపొందించగలుగుతారు. మొట్టమొదట అవసరమైనది సరైన ధ్యాన పద్ధతి తెలుసుకోవడం. అప్పుడిక శరీరాన్ని నయం చేయడానికి కానీ, మరే విధమైన కష్టంలోనైనా మీకు సాయపడ్డానికి కానీ దైవ సంకల్పం చేత శక్తియుక్తమైన ఏకాగ్రతను ఉపయోగించగలుగుతారు. ప్రతిరోజు మీకు కష్టమైనదేదో చేయడానికి పూనుకోండి. చేయడానికి ప్రయత్నం చేయండి. ఐదు సార్లు విఫలమైన ప్రయత్నం కొనసాగిస్తూనే ఉండండి. ప్రయత్నంలో మీరు సఫలురు కాగానే ఏకాగ్రమైన మీ సంకల్పాన్ని మరోదానికి ఉపయోగించండి. ఆ విధంగా మీరు అధికారికంగా మహత్తరమైన పనులు సాధించగలుగుతారు. సంకల్పంలో ఆయన అనంత శక్తి, ప్రకృతి శక్తులన్నిటినీ అదుపులో ఉంచుకునే శక్తి ఉంటుంది. మీరు ఆయన రూపంలో జన్మించిన వారు కనుక మీరు కోరినదల్లా తీర్చడానికి ఆ శక్తి మీది. మీరు శ్రేయస్సు కలిగించగలరు, ద్వేషాన్ని ప్రేమగా మార్చగలరు.
శరీరాన్ని, మనస్సును పూర్తిగా లోబర్చుకునే వరకు ప్రార్థించండి. అప్పుడు మీరు దేవుడి సమాధానాన్ని పొందుతారు. నా చిన్న కోరికకు కూడా నేను ఎప్పుడూ సమాధానం పొందుతూ ఉంటాను. Thank you.